ఈ మధ్యకాలంలో జొమాటో యాప్ గురించి తెలియని వాళ్ళు ఎవ్వరూ ఉండరు, స్విగ్గీ గురించి తెలియని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. దాదాపుగా మొబైల్ స్మార్ట్ మొబైల్ ఉన్న వాళ్ళల్లో తొంభై శాతం మంది ఈ యాప్లను వాడతారు. ఎందుకంటే ఫుడ్ డెలివరీ యాప్స్ ఇవి. అలాగే దీని ద్వారా ఈ యాప్ల మీద ఎంతమంది వాడడం వల్ల ఒక రకంగా చాలామందికి ఉపాధికి లభిస్తోంది. చాలామంది నిరుద్యోగులు దీని మీద బతుకుతున్నారు. ఈ కార్పొరేట్ సంస్థలు ఒక రకంగా ఇవి ఇవి వచ్చిన తర్వాత చాలామంది కుటుంబాలని తమ కాళ్ళ మీద తాము నిలబడి పోషించుకుంటున్నారు. చాలా అంటే కష్టం ఉంటుంది, లేకుండా అని కాదు, కష్టం ఉండకుండా ఉండదని కాదు. కాకపోతే ఉద్యోగాల కోసం ఆఫీసుల చుట్టూ తిరిగి అయ్యో మేము తక్కువ చదువుకున్నాం, మా బ్రతుకు పరిస్థితి ఏంటి అని బాధపడకుండా ఇక్కడ పెద్దగా చదువు లేకపోయినా ఒక టూ వీలర్ ఉండి మినిమం నాలెడ్జ్ ఉన్నా ఒక ఫోన్ ఉన్నా చాలు, ఈ జొమాటో స్విగ్గీ లాంటి యాప్లో పనిచేయచ్చు. అయితే తాజాగా ఈ ఆన్లైన్ డెలివరీ ప్లాట్ఫామ్ ఈ జొమాటో ఒక సంచలన నిర్ణయం తీసుకుంది. ఒకేసారి ఆరు వందల మంది ఉద్యోగులను తొలగించేసిందట. ఇది నిజంగా ఒక సంచలనమైన అంశమే. ప్రధానంగా దాదాపు అంటే ఏడాది క్రితంలో ఏడాది క్రితం విధుల్లో తీసుకున్న వారిలో దాదాపు ఆరు వందల మంది కస్టమర్ సపోర్ట్ అసోసియేట్స్పై హఠాత్తుగా వేటు వేసింది. ముందస్తు నోటీసులు కూడా ఇవ్వలేదట. ఒక నెల జీతాన్ని పరిహారంగా చెల్లించి ఇంటికి పంపించేసింది. పేలవమైన పనితీరు, సమయపాలన పాటించకపోవడాన్ని కారణంగా చూపి వేటు వేసింది. హైదరాబాద్, గురుగ్రామ్లోని కార్యాలయాల్లో పనిచేస్తున్న సిబ్బంది ఉద్యోగాలు కోల్పోయారు. దీంతో మిగిలిన సిబ్బంది కూడా ఉద్యోగ భద్రతపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. జొమాటో అసోసియేట్ యాక్సిలరేటర్ ప్రోగ్రామ్ అంటే జెడ్ఏఏపి, దీని కింద ఏడాది క్రితం పదిహేను వందల మందిని జొమాటో ఉద్యోగంలోకి తీసుకుంది. వారిలో ఆరు వందల మంది పైన ఇప్పుడు వేటు వేసింది. జొమాటో వృద్ధి రేటు మందగించడం, అలాగే జొమాటో అనుబంధ విభాగం బ్లింకిట్ నష్టాలు పెరుగుతుండడంతో వాటిని తగ్గించుకునేందుకు జొమాటో ఉద్యోగుల సంఖ్యను తగ్గించాయి తగ్గించింది అనేది ప్రధానంగా వినిపిస్తున్న కథనాలు. కస్టమర్ సపోర్ట్ విభాగాల్లో ఏ వినియోగంతో నిర్వహణ ఖర్చులను తగ్గించుకోవాలనే ఆలోచనతో కూడా జొమాటో సిబ్బంది మీద వేటు వేసింది అనేది మరొక వెర్షన్. నిజంగా ఈ ఏఐ టెక్నాలజీ ఇది కనుక నిజమైతే, ఏఐ టెక్నాలజీ కనుక అందరూ కనుక వాడితే చాలామంది ఉద్యోగులు బయటకు వచ్చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఒక పది మంది మనుషులు చేసే పని ఏఐ టెక్నాలజీ ద్వారా ఒక వ్యక్తే చేసేయచ్చు. సో అటువంటప్పుడు మిగిలిన తొమ్మిది మందిని బయటికి పంపించేస్తారు. కాకపోతే ఇప్పుడు జొమాటో ఆ ప్రయత్నం చేసిందా? మొత్తానికి ఆరు వందల మంది ఉద్యోగులను అయితే ఒకేసారి ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా తొలగించింది. దీంతో మిగిలిన ఉద్యోగులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.